కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. కాణిపాకం వరసిద్ధి వినాయక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. బ్రహ్మోత్సవాలలో తొలి రోజు ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు స్వాతి నక్షత్ర యుక్త శుభలగ్నం నందు ధ్వజారోహణ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. వేద పండితులతో వేద మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యాల మధ్య ధ్వజస్తంభంకు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి ధ్వజస్తంభంపై మూషిక పటాన్ని ఎగురవేసి బ్రహ్మోత్సవాలకు బ్రహ్మాది దేవతలను అర్చకులు ఆహ్వానించారు. ఈ వేడుకల్లో Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఈవో గురుప్రసాద్, ఉభయదారులు, గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కాగా బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు స్వామివారు హంసవాహనంపై ఊరేగుతూ భక్తులను కటాక్షించనున్నారు.
ఈరోజు అభిజిత్ ముహూర్తంలో ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నవరాత్రులతో పాటుగా ప్రత్యేకంగా ఇక్కడ మాత్రమే జరిగే ఉత్సవాలు మీరందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో అనేక దేవాలయాల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అన్ని బ్రహ్మోత్సవాలు 9 రోజుల పాటు అయితే ఇక్కడ 9 రోజులతో పాటుగా ప్రత్యేక ఉత్సవాల పేరుతో మొత్తం 21 రోజుల పాటు సాగుతుంది. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారు చెవిటి, మూగ, గుడ్డి బారిన పడి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మోక్షమొసిగినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఆ స్వామివారి యొక్క మోక్షానికి కృపకు పాత్రులైనటువంటి ఉభయదారులకు ఒక సాంప్రదాయాన్ని అనుగ్రహించడం జరిగింది. ఆ సాంప్రదాయంలో భాగంగా ఉభయదారులు కూడా ప్రత్యేక ఉత్సవాలు నిర్వహించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వంశస్థులు ఇక్కడ ఉభయమిచ్చి స్వామివారి వాహన సేవని కొనసాగించడం అనేది ఒక సత్సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఈ సాంప్రదాయాలని అనుసరిస్తూ ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వచ్చిన ప్రతి భక్తుడు బ్రహ్మోత్సవాలలో సంతృప్తికరమైనటువంటి దర్శనం కలిగించే విధంగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేయడం జరిగింది.
వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం సునాయాసమయ్యేట్టుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈనాడు స్వామివారి లక్ష బ్రహ్మోత్సవ సందర్భంగా ధ్వజారోహణము ఈరోజు ప్రారంభమైనది. ఈ రోజు నుండి ఈ నెల 27 వరకు స్వామివారి ఉత్సవం అతి వైభవంగా చేయుటకు అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే గారు వారు మురళీమోహన్ గారితో సంప్రదించి అన్ని సూచనలు మేము తీసుకొని దిగ్విజయంగా చేయుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా స్వామివారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాకుండా అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
21 రోజుల పాటు ఈ చుట్టుపక్కల 14 గ్రామాలకు చెందినటువంటి ఉభయదారుల ద్వారా దేవస్థాన అధికారుల ద్వారా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న వినాయక చవితి సందర్భంగా స్వామివారి మూల విరాట్టుకి ప్రత్యేక పూజలు, తెల్లవారుజామున 2 గంటలకు అభిషేకము, విశేష పూల అలంకరణ చేయడం జరిగింది. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఉదయం 9 గంటల నుండి 10 గంటల మధ్య శుభ తులాలగ్నమునందు ధ్వజారోహణం చేయడం జరిగింది. ఈ ధ్వజారోహణం చేయడం ఏంటంటే స్వామివారి యొక్క విశిష్టతను, ఈయన యొక్క భోగభాగ్యములను చూసి స్వామివారిని భక్తుల్ని ఆశీర్వదించడానికి ముక్కోటి దేవతల్ని ఆహ్వానించడమే ధ్వజారోహణ యొక్క విశిష్టత. ఆ ముక్కోటి దేవతలను ఆహ్వానించడానికి ఒక శుభ ముహూర్తం పెట్టి ఆహ్వానించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తులాలగ్నమునందు ధ్వజారోహణ చేయడం జరిగింది. అంటే ఈ రోజు నుండి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనట్లు. ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుండి.